Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది subbayya gari hotel లో మనకి ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ కదండి. ఇది pesara punugulu curry అండి. ఒకసారి ఆ హోటల్ స్టైల్లో ఎలా చేస్తారో ఒకసారి చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను ఇలా ఒక వన్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఇలా వన్ గ్లాస్ వరకు రైస్ కూడా తీసుకొని నానబెట్టుకుంటున్నానండి ఒక మూడు గంటల వరకు. చూడండి, ఇలా మూడు గంటలు నానబెట్టుకున్న తర్వాత నాకు ఇలా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పొట్టు పప్పుని నేను కొంచెం బాగా క్లీన్గా వాష్ చేసేసుకుంటున్నానండి. చూడండి, బియ్యం కూడా బాగా నానిపోయినాయి కదా, ఎక్కడ పొట్టు లేకుండా చక్కగా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. అలాగే రాళ్ళు లాంటివి ఉన్నాయి కూడా, వాటిని కూడా చక్కగా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. నేను ఈ పొట్టుపప్పునే వాడుతున్నాను, ఇదైతే హెల్త్కి మంచిదని చెప్పి. చూడండి, ఇలా పెద్ద పెద్ద బేషన్లో వేసుకొని క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి పొట్టు అంతా బయటికి. ఇడ్లీకి కానీ అట్లకి కానీ వేసుకుంటే ఒకసారి ఇలా పెద్ద పెద్ద గిన్నెలో వేసుకొని ఇలా క్లీన్ చేసుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది పప్పు కూడా. చూడండి, క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం గ్రైండర్ వేసేసుకుందాం. చూడండి, నేను ఇలా గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాను. మీ దగ్గర గ్రైండర్ లేకపోతే మిక్సీలో కూడా వేసేసుకోండి. చూడండి, నేను ఇలా గ్రైండర్లో వేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యే వరకు పేస్ట్ చేసేసుకుంటున్నాను. చూడండి, పెసరపప్పు పెసరపిండి కదా, ఇప్పుడు అందుకని నేను కొంచెం అల్లము తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అవి రెండు కూడా బాగా మెత్తని పేస్ట్ అయ్యే వరకు మనం ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, నాకు ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయింది కదా, ఇంక పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇలా జీడిపప్పు తీసుకున్నాను. ఆ జీడిపప్పుని ఒక అరగంట ముందే నానబెట్టి పక్కన పెట్టుకొని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ నాలుగు టమాటాలను కూడా ఇలా పేస్ట్ చేసుకున్నానండి మిక్సీలో వేసుకొని. ఇప్పుడు ఇలా పిండిని ఒక బౌల్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ పిండిలోనికి సరిపడా సాల్ట్, తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా ఎయిర్ బబుల్స్ బాగా ఫామ్ అయినాయి కదా. దీంట్లో మనం సోడా కూడా వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే గ్రైండర్లో వేసుకున్నాం కాబట్టి చాలా మెత్తగా వస్తాయి పునుగులు కూడా మనకి. మిక్సీలో వేసుకుంటే కనుక కొంచెం సోడా అయితే యాడ్ చేసుకోవాలి, కానీ ఇలా అయితే అవసరం లేదు. చూడండి, నేను ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను కదా. ఇలా కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను నేను. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు మిక్స్ చేసేసుకుంటున్నాను.
చూడండి, ఇలా బాగా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను ప్యాన్లో. చూడండి, ఇలాంటి చిన్న ప్యానే తీసుకోండి, పెద్ద ప్యాన్ అయితే మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూడండి, నేను ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసేసుకుంటున్నాను. చూడండి, నేను ఇంత చిన్న బాల్స్ వేస్తేనే నాకు చాలా పెద్దగా అయినాయండి కర్రీలో వేస్తే. మీరు ఇంకా చిన్న వేసుకుంటేనే చాలా బెటర్. ఇంకా చూడండి, నేను ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా వేసేస్తున్నాను. చూడండి, నేనైతే అసలు సోడా అయితే యాడ్ చేయలేదండి. యాడ్ చేయకపోయినా కానీ చక్కగా చూడండి ఎలా పొంగుతున్నాయో. పునుగులు కూడా చాలా గుండ్రంగా పైకి వేయగానే పైకి పొంగుతున్నాయి. గ్రైండర్లో వేసుకుంటే ఇలాగే ఉంటాయండి చక్కగా. అదే మిక్సీలో అయితే కొంచెం గట్టిగానే ఉంటాయి. నేను వరిపిండి కూడా ఎక్కడ యాడ్ చేసేయలేదు, చూశారు కదా. నేను ఎలాగో బియ్యం వేసుకున్నాను కాబట్టి వరిపిండి అయితే యాడ్ చేసుకోలేదు, నాకైతే సరిపోయింది కరెక్ట్గా. ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకో టూ స్పూన్స్ వరకు వరిపిండిని అయితే మీరు యాడ్ చేసేసుకోండి. నాకైతే అవసరం లేదు. ఇలా ఉంటేనే మనం కర్రీలో వేసుకున్నప్పుడు అవి ఆ కర్రీలో ఉన్న మొత్తం ఉప్పు కారం మసాలా దినుసులు అన్నిటినీ బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి పునుగులు. ఇప్పుడు నేను ఈ పునుగుల్ని ఇలా ఒక జాలి తీసుకొని దానిలోకి తీసేసుకుంటున్నానండి. చూడండి, ఈ కలర్ వచ్చింది కదా. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకొని ఇప్పుడు కర్రీని అయితే స్టార్ట్ చేసేద్దాం. చూడండి, నేను కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని ఒక ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చెక్క, లవంగాలు, యాలుక్కాయ వేసుకొని కొంచెం షాజీరా, తర్వాత మిర్చి, ఆనియన్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఆనియన్స్ పచ్చిగా లేకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అంత టేస్ట్ వస్తుంది మనకి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను నేను.
కొంచెం పసుపును ఉప్పు యాడ్ చేసుకుంటే
తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయి మనకి. ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి నాకు. చూడండి, ఇప్పుడు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఒక టూ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్ ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నదే వేసుకోండి, అప్పుడు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక వన్ కప్ వరకు ఇలా పెరుగునైతే తీసేసుకున్నాను నేను.
పెరుగు కూడా విస్కర్తో ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆ పెరుగునైతే నేను యాడ్ చేసేసుకున్నాను. పెరుగు కూడా మంచి పెరుగు యాడ్ చేసుకోండి, పుల్లటిది కాకుండా కర్రీ టేస్టీగా ఉంటుంది మంచిది పెరుగు అయితేనే. ఇప్పుడు పెరుగు కూడా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను. టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక టెన్ మినిట్స్ వరకు అలా కుక్ చేసుకోవాలండి. మనకి లిడ్ క్లోజ్ చేసుకుని కాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఫ్లోట్ అవుతుంది. దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది మగ్గిపోయినాయో లేవో టమాటాలు. టమాటా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేను క్యాష్యూస్ పేస్ట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఆ పేస్ట్ కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. అది కూడా కొంచెం మగ్గనిద్దామండి. ఆ పేస్ట్ కూడా మనం ఇలా నానబెట్టుకోవడం వల్ల నాకు ఈజీగా పేస్ట్ అయిపోయింది. మీకు టైం లేకపోతే మామూలుగా కూడా మిక్సీ వేసేసుకోండి, కానీ నానబెట్టుకుంటే తొందరగా ఈజీగా పేస్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకొని కారం కర్రీకి పట్టే వరకు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ధనియా పొడి, తర్వాత జీరా పొడి, తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మొత్తం మసాలా పేస్టులు అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు. ఇప్పుడు నేను గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మిక్సీ గిన్నెలో నేను టమాటాలు పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ గిన్నెలోనే నేను కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ యాడ్ యాడ్ చేసేసుకొని కాసేపు లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసేసుకుంటున్నా. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత చూడండి నేను యాడ్ చేశాను ఇప్పుడు పునుగులను కూడా. అవి కూడా బాగా కుక్ అయిపోతున్నాయి. ఇప్పుడు నేను కస్తూరి మేతి, కొంచెం కొత్తిమీర, తర్వాత పుదీనా తరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. లాస్ట్లో ఫైనల్గా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీని కొంచెం బాగా పలసగా ఉన్నప్పుడే దించేసుకోండి. చిక్కగా అయిపోతే మనకి గ్రేవీ అసలు ఉండదండి, మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటాయి పునుగులు. చూడండి, ఈ స్టేజ్లో అయితే దించేసుకుంటున్నాను నేను. ఇలా గ్రేవీ ఉంది కదా, ఈ ఈ గ్రేవీలో నేనైతే దించేసుకుంటున్నాను. ఇంకా అంతకన్నా మీరు ఉడికించుకున్నారంటే మీకు అసలు గ్రేవీయే ఉండదండి. ఒకసారి మీరు చేసుకుంటే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీతో నేనైతే తీసేసుకుంటున్నాను. ఇంకాసేపు ఆగితే పునుగులు బాగా ఆ లిక్విడ్ని పీల్ చేసుకుంటాయండి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే subbayya gari hotel లో pesara punugulu curry రెడీ అయిపోయింది. ఒకసారి ఇలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా ఇలా చేసి పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.